నారాయణం నమస్కృత్య నరంచేవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈ విధంగా పాండవ యోధులు అంటే bheema, arjuna, nakula, sahadeva లు నాలుగు సముద్రాల మధ్య ఉన్నటువంటి భూమండలాన్నంతా జయించి తరాలు తిన్నా తరగనంత సంపదని, వందల సంవత్సరాల పాటు ఖర్చు పెట్టినా తరగనంత సంపదని ఈ నలుగురు సోదరులు కూడా తీసుకొచ్చి ఈ యొక్క dharmaraju కి సమర్పించారు. తదనంతరం చేయాల్సిన కార్యక్రమం ఏమిటి అని ఆలోచించినప్పుడు ఈ rajasuya యాగం అద్భుతంగా చేయాలనేటువంటి నిర్ణయానికి వచ్చారు. ఎందుకంటే ఈ సంపాదించినటువంటి సంపదనంతా కూడా సద్వినియోగం చేయాలి అని dharmaraju నిర్ణయం తీసుకున్నాడు. అంటే దీన్ని దాన ధర్మాల ద్వారా తిరిగి ప్రజలకి ఖర్చు పెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో dharmaraju ఉన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ తన యొక్క చతురంగ బలాలతోనూ ఎన్నో కానుకలతోటి ఈ యొక్క dharmaraju దగ్గరికి ఈ ఇంద్రప్రస్థానికి చేరుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అప్పుడు కృష్ణుడిని చూసి అందరూ కూడా చాలా సంతోషపడ్డారు. అప్పుడు dharmaraju శ్రీకృష్ణుడితోటి, నేను rajasuya యాగం చేయాలనుకుంటున్నాను, నా ముందు నడిపించు krishna అన్నాడు. శ్రీకృష్ణుడు, నువ్వు రాజసూయం చేయడానికి తగినటువంటి వాడివి, నువ్వు ఏ పని చెప్తే యజ్ఞంలో ఆ పని నేను చక్కగా నువ్వు అనుకున్న విధంగా చేసి పెడతాను అని శ్రీకృష్ణ పరమాత్మ dharmaraju కు హామీ ఇచ్చాడు. అప్పుడు dharmaraju రెట్టించిన ఉత్సాహంతో rajasuya యాగానికి సిద్ధమయ్యాడు. అప్పుడు సహదేవుడిని పిలిచి అన్ని రకాల ఏర్పాట్లు చెయ్యి అని మేనేజ్మెంట్ అంతా కూడా సహదేవుడికి అప్పచెప్పాడు. ఆ విధంగా rajasuya యాగానికి ఏర్పాట్లు ప్రారంభమైనాయి. ఆ ప్రారంభమైనప్పుడు వ్యాస మహర్షి, సుసామ మహర్షి, పైల మహర్షి, అలాగే ధౌమ్యుడు, వీరు పురోహితుడైనటువంటి ధౌమ్యుడు, వీళ్ళందరూ కూడా నేతృత్వం వహించి ఈ రాజసూయాగానికి సంబంధించినటువంటి సకల సంభారాలు, కార్యక్రమాలు, వ్యవహారాలు నడిపిస్తున్నారు. వాళ్ళ యొక్క శిష్యులు, వారి పుత్రులు వీళ్ళందరూ కూడా కలిసి ఈ కార్యక్రమానికి పద్ధతిగా నడిపిస్తున్నారు. భూమండలంలో ఉన్నటువంటి రాజులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. వేలాది మంది జనులు నిరంతరం భోజనాలు చేస్తున్నారు. బ్రహ్మాండంగా ఉంది అన్ని చోట్ల కూడాను. హస్తినాపురానికి వెళ్ళి భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, తన యొక్క దుర్యోధనాదులను కూడా తీసుకురమ్మని చెప్పనేసేసి ఈ dharmaraju నకులుని ఆదేశించాడు. ఆ ప్రకారంగా అందరూ బంధువులు, మిత్రులు అందరూ వచ్చిన సందర్భంలో అనేక రకాలైనటువంటి అరేంజ్మెంట్స్, అకామిడేషన్, ఫుడ్, ఎవ్రీథింగ్ బ్రహ్మాండంగా చేశారు. ఇంద్రప్రస్థం స్వర్గంలాగా ఉంది ఇంద్రప్రస్థం. ఆ తర్వాత భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ, దుర్యోధనులు వీళ్ళందరూ కూడా వచ్చిన సందర్భంలో dharmaraju వాళ్ళకి ఎదురేగి వాళ్ళకి స్వాగతం పలికి నమస్కరించి, ఈ యజ్ఞంలో మీరు నన్ను ముందు నడిపించాలి, ఈ ధనమంతా కూడా మీదేను అని చెప్పని సవినయంగా ప్రార్థించాడు. అప్పుడు ఈ dharmaraju తన యొక్క యజ్ఞదీక్ష తీసుకోబోయే ముందుగా, రాజసూయాగానికి ముందుగా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క వర్క్ టు do list, ఒక్కొక్కరికి కూడా సిస్టమేటిక్గా ఎవరు ఏ పని చేయాలి అనేది నిర్దేశించాడు. ఈ సందర్భంలో ఫుడ్ అరేంజ్మెంట్స్ మొత్తం కూడా, క్యాటరింగ్ అరేంజ్మెంట్స్ మొత్తం కూడా దుశ్శాసనుడికి అప్పచెప్పాడు. ఫుడ్ అరేంజ్మెంట్స్ దుశ్శాసనుడికి అప్పచెప్పాడు. బ్రాహ్మణులను తగిన విధంగా సత్కరించేటువంటి పని అశ్వత్థామకి అప్పచెప్పాడు. అలాగే రాజులందరినీ కూడా చక్కగా చూసుకునేటువంటి బాధ్యతని సంజయుడికి అప్పచెప్పాడు dharmaraju. ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, డూస్ అండ్ డోంట్స్ అనేటువంటి కార్యక్రమాల కోసం భీష్ముడు, ద్రోణుడు వీళ్ళిద్దరూ ఏంటంటే ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది ఇలా చేయాలి, ఇది ఇలా చేయకూడదని నిర్దేశించేటువంటి పని డూస్ అండ్ డోంట్స్ సూపర్విజన్ అనమాట. అది భీష్మ ద్రోణులకి అప్పచెప్పాడు dharmaraju. ఆ తర్వాత బంగారము, రత్నాలు మొదలైన వాటి గురించినటువంటి మేనేజ్మెంట్ అంతా కూడా కృపాచార్యుడికి అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా nakula స్వయంగా తీసుకొచ్చినటువంటి శల్యుడు కానివ్వండి, ధృతరాష్ట్రుడు, సోమదత్తుడు, అలాగే జయద్రథుడు అంటే సైంధవుడు, వీళ్ళందరూ కూడా ఇంట్లో మనుషుల్లాగానే ఉండి ఆ యొక్క rajasuya యాగాన్ని పర్యవేక్షించారు. ఇద్దరు తీసుకురండి, ఇది ఇక్కడ పెట్టండి, అది అక్కడ పెట్టండి, వాళ్ళకి ఆ మాట చెప్పండి, వీళ్ళకి ఏ మాట చెప్పండి, ఈ హడావడంతా కూడా వీళ్ళు బ్రహ్మాండంగా చేస్తున్నారు. ధృతరాష్ట్రుడితో సహా ఈ యొక్క పర్యవేక్షణ కార్యక్రమం చేస్తున్నారు, దర్శకత్వ పర్యవేక్షణ. మరో పక్కన దుర్యోధనుడికి ఏమి పని చెప్పారంటే, వచ్చినటువంటి కానుకలు తీసుకుని భద్రపరిచి లిస్టులు రాసుకుని, ఎవరేమి ఇచ్చారో లిస్టులు రాసుకుని అవన్నీ కూడా భద్రపరిచేటువంటి కార్యక్రమాన్ని దుర్యోధనుడికి చెప్పారు. ఇహ బ్రాహ్మణుల యొక్క పాద ప్రక్షాళన అటువంటి కార్యక్రమాన్ని స్వయంగా krishna పరమాత్మే స్వయంగా దగ్గరుండి చూసుకున్నాడు. ఈ విధంగా జరిగిన తర్వాత వచ్చిన రాజులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ అందరూ కూడా ఎవరూ తక్కువ కాకుండా విపరీతంగా పోటీపడి చక్కగా దక్షిణలు, చదివింపులు తీసుకుని వచ్చారు. అంతేవిధంగా ఒకరికొకళ్ళు పోటీ పడ్డారట ఈయనకి చదివింపులు చదివించేందుకు కూడా రాజులు, నేను ఇంకా బాగా ఇవ్వాలి, నేను ఇంకా బాగా ఇవ్వాలన్నట్టు. నారద మహర్షి లాంటి మహర్షులు ఎంతోమంది ఆ యొక్క సభకి మరింతగా వన్నె తీసుకుని వచ్చారు. వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి మహామహా పండితులు వాదాలు చేస్తున్నారట. ఇది ఇలా కాదు, ఈ పద్ధతి ఇది కాదు, ఇక్కడ మూడు కాదు ఐదు పెట్టాలి, అక్కడ పది కాదు పన్నెండు పెట్టాలి అంటే, లేదు లేదు బలానా ప్రకారం ఇది పన్నెండు కాదు ఎనిమిదే అని ఇంకొకళ్ళు, ఇట్లా వాద ప్రతివాదాలు చేసినప్పుడు ఫైనల్గా ఒక కంక్లూజన్కి వచ్చి అప్పుడు పెద్దవాళ్ళందరూ కూడా దాన్ని పూరిస్తూ ఉన్నారు, లేదు లేదు ఫైనల్గా ఇలా చేద్దాం అని. ఈ విధంగా మంచిగా బ్రహ్మాండమైనటువంటి వైభవంగా వేడుకగా జరుగుతుంది rajasuya యాగం. ఇదంతా చూస్తున్నటువంటి నారద మహర్షి అక్కడ ఉన్నటువంటి సభలో కూర్చుని, ఆహా, భగవంతుడైనటువంటి నారాయణుడు దేవతలందరినీ కూడా వారి వారి అంశాలతో ఈ భూలోకంలో జనింపజేశాడు, వాళ్ళందరి చేత ఈ పనులన్నీ చేయిస్తున్నాడు, ఆయన కూడా మనిషిలాగా ప్రవర్తిస్తున్నాడు పృష్ఠవంశంలో పుట్టి, వీళ్ళందరినీ భవిష్యత్తులో నశింపజేయబోతున్నాడు కదా అని అట్లాగే కళ్ళార్పకుండా చూసి ఆశ్చర్యంగా ఆలోచిస్తున్నట్ట నారద మహర్షి. ఇహ ఇలా జరుగుతున్నప్పుడు భీష్ముడు dharmaraju ను పిలిచి, ఆచార్యుడు అంటే గురువుగారు, తర్వాత ఋత్విక్. ఋత్విక్ అంటే అక్కడ ఉన్నటువంటి వేదం చదువుకున్నటువంటి ఆ యొక్క పురోహితుడు ఎవరైతే యజ్ఞం చేయించే వాళ్ళు ఉంటారో ఆ ఋత్విక్కులు. అలాగే మామ వరుస అయిన వాళ్ళు, మామ లాంటి వాళ్ళు అంటే బాబాయిలు, మామయ్యలు, అంకుల్స్. అదేవిధంగా స్నాతకుడు. స్నాతకుడు అంటే ఈ యొక్క ఒడుగు చేయబడి బ్రహ్మచర్యం చేస్తున్నటువంటి బ్రాహ్మణుడిని స్నాతకుడు అంటారు. ఆ స్నాతకుడు. అదేవిధంగా close friend, closest friends, close friends, వీళ్ళందరికీ కూడా ఈ యొక్క యజ్ఞం సమయంలో అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యం అంటే వాళ్ళ చేతుల్లో తీర్థం అర్ఘ్యం వేస్తారనమాట చేతిలో. ఆ అర్ఘ్యం వేయటం అంటే వాళ్ళని గౌరవించడం అనమాట, సభా మర్యాద. వాళ్ళకి అగ్రపూజ చేయాలి, అది ఆయన యొక్క భావం. ఈ యొక్క అగ్రపూజ నువ్వు చేయాలి అంటారు. సో ఇక్కడ చాలామంది మన దగ్గరికి వచ్చిన వారు పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా నువ్వు అర్ఘ్యం ఇవ్వు అంటే అగ్రపూజ చెయ్యి అని భీష్ముడు dharmaraju కి అడ్వైస్ చేశాడు. చేసి ఓ మాట అన్నాడు భీష్ముడు, వీళ్ళందరిలోకి బెస్ట్ ఎవరో వాళ్ళకి అగ్రపూజ ముందు చెయ్యి, వాళ్ళకి ముందు అర్ఘ్యం ఇవ్వు, వాళ్ళకి ముందు అర్ఘ్యం ఇవ్వు అన్నాడు. అప్పుడు తాత అదేదో నువ్వే చెప్పు తాత, ఎవరికి నేను అర్ఘ్యం ఇవ్వదగినటువంటి వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ, దయచేసి నువ్వు చెప్పు అని dharmaraju రిక్వెస్ట్ చేశాడు. రిక్వెస్ట్ చేసినప్పుడు అప్పుడు భీష్ముడు అన్నాడు, ఈ భూలోకంలో అగ్రపూజకు తగినటువంటి వాడు శ్రీకృష్ణుడు ఒక్కడేను, ముందుగా అతడే దీనికి అర్హుడు అన్నాడు. అనగానే భీష్ముడి యొక్క అనుజ్ఞతోటి dharmaraju శ్రీకృష్ణ పరమాత్మకు అర్ఘ్యం ఇచ్చాడు. ఆ అర్ఘ్యం ఇచ్చినప్పుడు ఆయన సమంత్రకంగా దాన్ని, ఆ అర్ఘ్యాన్ని శ్రీకృష్ణ పరమాత్మ తీసి స్వీకరించాడు. అది దాని అగ్రపూజ అంటాం అనమాట. ఈ అగ్రపూజ ఎప్పుడైతే శ్రీకృష్ణుడికి చేశారో అక్కడే ఉన్నటువంటి చేది రాజు, శ్రీకృష్ణుడి మేనత్త కుమారుడు అయినటువంటి శిశుపాలుడు తీవ్రంగా నిందించడం ప్రారంభించాడు. ఈ శిశుపాలుడు ఎవరో తెలుసా? కుంతీదేవి సోదరి పేరు శృతిశ్రవ. ఎవరు? శృతిశ్రవ, కుంతీదేవి సోదరి, ఆమె కొడుకు అన్నమాట. అంటే శ్రీకృష్ణుడికి కుంతీదేవి ఎలా మేనత్తో ఈ శృతిశ్రవ కూడా మేనత్తే. అందువల్ల ఈ శృతిశ్రవ కుమారుడు కూడా మేనత్త కొడుకే కదా. అయినా కానీ శిశుపాలుడు శ్రీకృష్ణుడికి అగ్రపూజ జరగడాన్ని జీర్ణించుకోలేకపోయాడు. శ్రీకృష్ణుడు అగ్రపూజ చేస్తారా మీరు? ఏమనుకుంటున్నారు మీరు? భీష్ముడికి ముసలితనం వల్ల బుద్ధి లేదు, కామన్ సెన్స్ లేదు, అందుకని ఆయన ఏదో సలహా చెప్పాడు. నువ్వు ఇంతమంది మహారాజులు ఉంటే నువ్వు కృష్ణుడికి చేయాలనుకుంటున్నావా అగ్రపూజ? ఏమనుకుంటున్నావు? నీకు అలాంటి భావం ఉన్నప్పుడు ఈ మహారాజులందరినీ ఎందుకు ఆహ్వానించావు? చిన్నపుచ్చటానికా, అవమానించటానికా అని గయ్యి గయ్యమనబడ్డాడు శిశుపాలుడు. మేము ఈ కుంతి కుమారుడైనటువంటి dharmaraju కు పన్ను కడుతున్నాము అంటే అదే అతడు ధర్మాత్ముడు అన్న ఉద్దేశంతో. ఇప్పుడు తెలిసిపోయింది ఈయన ధర్మగుణం ఏమిటో.
అన్నాడు. ఈ krishna కపటోపాయంతో జరాసంధుని చంపాడు, ఇలాంటి వాడికా మీరు అగ్రపూజ చేస్తున్నారు అని చెప్పి అనేసి శిశుపాలుడు తీవ్రంగా నిరసిస్తూ అక్కడి నుంచి ఆసనంలో నుంచి లేచి బయటికి వెళ్ళిపోయాడు. శిశుపాలుడిని అనుసరించి మరికొంతమంది రాజులు కూడా ఆ సభా మధ్యంలో నుంచి, ఆ యజ్ఞవాటిక నుంచి అతన్ని అనుసరించి బయటికి వెళ్ళిపోయారు. అప్పుడు dharmaraju వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్ళాడు శిశుపాలుడు వెనకాల బతిలాడుతున్నాడు. ఎందుకంటే అభాసుపాలు చేయక ఇంతమంది ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ఇంతమంది కలిసి నిర్ణయించినటువంటిదే కదా ఇది, అగ్రపూజ krishna కి ఇమ్మని చెప్పని ఎంతోమంది చెప్పారు. ఇక్కడ వృద్ధులైనటువంటి చాలామంది రాజులు దాన్ని అభినందిస్తున్నారు కూడా. చూడు చూడు వాళ్ళు ఎలా చూస్తున్నారు, వాళ్ళందరూ కూడా దీన్ని సపోర్ట్ చేస్తున్నారు, నువ్వు కూడా సపోర్ట్ చెయ్యి ప్లీజ్ ప్లీజ్ అని dharmaraju శిశుపాలుని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాడు. రిక్వెస్ట్ చేస్తున్నప్పుడు భీష్ముడు dharmaraju ని ఆప ఆగమన్నాడు. ఏ ఊరుకు, వాడితోటి ఏంటి అన్నాడు. వాడితోటి ఏంటి, అన్ని లోకాలకు ఆరాధ్యుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మని పూజించే సందర్భంలో ఇలాంటి వాడికి సమాధానం చెప్పాలా? వీడెవడు వీడు, ఏం పర్లేదు వచ్చే అన్నాడు అని భీష్ముడు ఇంకో మాట అన్నాడు. ఈ భూమండలంలో శ్రీకృష్ణుడి చేతిలో ఓడిపోయిన రాజు లేనే లేడు, అందువల్ల krishna అందరికి కూడా ఆరాధ్యుడు. ఏ రకంగా చూసినా వయసును బట్టి శ్రీకృష్ణుని మేము అర్చించట్లేదు, అతని గుణాలను బట్టే మేము అతన్ని నిర్ణయించాము, అతడు అగ్రపూజకు అర్హుడు అని చెప్పనేసి అతన్ని పూజించినట్లయితే మూడు లోకాలని పూజించినట్లే, అతనిలోనే లోకాలన్నీ ఉన్నాయి. ఈ మూర్ఖుడైనటువంటి శిశుపాలుడికి ఈ krishna పరమాత్మ యొక్క గొప్పతనం ఏం తెలుస్తుంది అనగానే అప్పుడు సహదేవుడు ఇంకా కోపంతో సభమధ్యంలో లేచి నిలబడి, నేను చెప్తున్నాను, అగ్రపూజ శ్రీకృష్ణుడికి నేను చేస్తున్నాను, ఎవడైనా సరే సహించకపోతే వాడు నాకు వధ్యుడు, అంటే నేను వాడిని చంపేస్తాను అన్నాడు సహదేవుడు. అప్పుడు నారద మహర్షి సభలోనే ఉన్నారు. ఆయన లేచి నిలబడి, కమల పత్రాక్షుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మను అర్చించని నరులు జీవన్మృతులు, అంటే జీవించిన మరణించిన వారితో సమానమే, వాళ్ళతో మాట్లాడటం కూడా మహాపాపం అని సభ మధ్యలో గట్టిగా అన్నాడు నారద మహర్షి. దాంతో సహదేవుడు అందరినీ కూడా శ్రీకృష్ణ పరమాత్మతో పాటు మిగిలిన పెద్దలందరినీ కూడా యథావిధిగా ఆ యొక్క అర్ఘ్యం ఇచ్చి వాళ్ళని కూడా సత్కరించి ఆ కార్యక్రమం పూర్తి చేశాడు. అప్పుడు శిశుపాలుడికి ఇంకా మంటెత్తిపోయిందనమాట. కొంతమంది రాజులు తీసుకొని యుద్ధానికి రెడీ అయిపోయాడు. అప్పుడు చూసి యుధిష్ఠిరుడికి ఏం చేయాలో తెలియలే. తనేమో యజ్ఞదీక్షలో ఉన్నాడు, అందరూ కూడా పెద్దలు ఉన్నారు, గొప్ప గొప్ప ఋషులు ఉన్నారు. ఈ మధ్యలో యుద్ధానికి సిద్ధపడుతున్నాడు శిశుపాలుడు. ఇప్పుడు ఏం చేయాలి? యుద్ధానికి కయ్యానికి కాలు దువ్వాలా, ఏదైనా శాంతి మార్గం అవలంబించాలా? dharmaraju కి ఏం పాలుపోలేదు. ఇప్పుడు భీష్ముడి దగ్గరికి వెళ్ళి, తాత ఏం చేయమంటావు ఇప్పుడు నన్ను అని అడిగాడు.
అప్పుడు భీష్ముడు అన్నాడు, ఏం భయపడకు, సింహం నిద్రపోతున్నప్పుడు కుక్కలు మురిగినట్టుగా కృష్ణుడు ఏమి మాట్లాడకుండా కూర్చున్నంతసేపే వీళ్ళందరూ కూడా ఇట్లా మురుగుతుంటారు. కృష్ణుడు ఒకసారి నోరు తెరిచి మాట్లాడినా లేచి నిలబడ్డా వీళ్ళందరి పని ఫసక్, వీళ్ళందరి పని అయిపోతుంది, నువ్వేం బాధపడద్దు అన్నాడు. అప్పుడు భీముడికి విపరీతమైన కోపంతో శిశుపాలుని చంపడానికి సిద్ధపడ్డాడు. శిశుపాలుడి మీద దూకుతున్నాడు భీముడు. దూకుతుంటే అప్పుడు భీష్ముడు వారించి, bheema, నీకు విషయం తెలుసో తెలియదో, ఈ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క చిన్న మేనత్త శృతశ్రవ, ఈ శృతశ్రవ యొక్క కుమారుడు శిశుపాలుడు, నీకు తెలుసు కదా. ఈ శిశుపాలుడు మూడు నేత్రాలతోటి నాలుగు చేతులతోటి పుట్టాడు శృత శృతశ్రవకి. ఈ యొక్క శృతశ్రవకి ఈ యొక్క శిశుపాలుడు అలా పుట్టాడు. పుట్టి చాలా వికారంగా ఉండేవాడు. పుట్టగానే గాడిదలాగా ఏడ్చాడు. ఇది చూసినటువంటి వాళ్ళు భయపడిపోయి ఈ పిల్లవాడిని విడిచిపెట్టాలనుకుంటున్నప్పుడు అశరీరవాణి ఏం చెప్పిందంటే, ఈ కుర్రవాడు వీరుడవుతాడు, దీర్ఘాయుష్మంతుడు అవుతాడు, ఇతన్ని సంహరించేవాడు పుట్టే ఉన్నాడు అని మన యొక్క అశరీరవాణి చెప్పింది. అప్పుడు ఆ తల్లి ఆకాశం వంక చూసి అశరీరవాణితో అంది, అమ్మా, ఎవరు వల్ల నా పిల్లవాడికి మృత్యువు కలుగుతుందో దయచేసి చెప్పమ్మా అని అడిగింది అశరీరవాణిని ఆ తల్లి శృతశ్రవ. అడిగినప్పుడు ఆ అశరీరవాణి చెప్పింది ఏం చెప్పిందంటే, ఎవడైతే వీడిని ఎత్తుకున్నప్పుడు వీడికున్నటువంటి వికారాలన్నీ పోయి నార్మల్గా అవుతాడో, అంటే నాలుగు చేతుల్లో రెండు చేతులు మిగులుతాయి, మూడో కన్ను మాయమయ్యి వాడు మళ్ళీ నార్మల్ మనిషిలాగా ఎప్పుడైతే అవుతాడో అత ఆ వ్యక్తి చేతిలోనే ఇతని మృత్యువు ఉంది అని చెప్పనేసేసి ఈ యొక్క శృతశ్రవకి అశరీరవాణి చెప్పింది. చెప్పినప్పుడు అప్పుడు ఏం చేశారంటే, ఈ అపూర్వంగా వింతగా ఉన్నటువంటి శిశువుని చూడటం కోసం చుట్టాలు పక్కాలు చాలామంది వచ్చేవాళ్ళు. ఇదే ఛాన్స్ అని అందరికీ పిల్లని ఎత్తుకోవడానికి చేతికి ఇచ్చేవాళ్ళు. ఎందుకని, ఎవడే చేతిలో ఉన్నప్పుడు వీడు రెండు చేతులు రాలి పడిపోయి మూడో కన్నా మాయమవుతుందో అతడి చేతిలో ఇతడు మరణిస్తాడని తెలుస్తుంది. కాబట్టి ఎవరు ఇతనికి పాలిట మృత్యువు అని తెలుసుకోవడం కోసం వచ్చిన వాళ్ళందరికీ పిల్లవాడిని ఇస్తూ ఉండేవాళ్ళు. అలా అందరూ ఎత్తుకునేవాళ్ళు. ఒకసారి బలరామకృష్ణులు ఈ యొక్క చేదిపురంలో ఉన్నటువంటి మేనత్త అయినటువంటి శృతశ్రవతి వాళ్ళ ఇంటికి బలరామకృష్ణులు వెళ్ళారు. ఒకసారి వెళ్ళినప్పుడు ఆ పిల్లవాడిని కృష్ణుడు ఎత్తుకోగానే వాడు రెండు చేతులు ఊడి పడిపోవడమే కాకుండా మూడో కన్నా మాయమైపోయింది. అప్పుడు ఒక్కసారిగా మేనత్త అయినటువంటి శృతశ్రవ భయపడిపోతూ కృష్ణ పరమాత్మతోటి, నాయన, నా పిల్లవాడి యొక్క తప్పులు కాయి, నువ్వు తొందరపడి వాడిని చంపొద్దు, ఇట్లా అశరీరవాణి ఇలా చెప్పింది అని చెప్పి చెప్పినప్పుడు, అత్త ఏం భయపడకు, ఇతని వంద తప్పులు నేను క్షమిస్తాను, ఏం భయం లేదు, ఇతను వంద తప్పులు చేసినా నేను క్షమిస్తాను అన్నాడు. అంటే అటు కండిషన్ అనమాట, బెంచ్ మార్క్, వంద దాటితే లేపేస్తానని అర్థం. అందుకని అన్నాడు, వంద తప్పుల వరకు నేను క్షమిస్తాను, నువ్వు తప్పులు చేసినప్పుడు కూడా నేను క్షమిస్తాను అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అలా మాటిచ్చాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇప్పుడు శిశుపాలుడు యుద్ధానికి పిలుస్తున్నాడు మీరు అని నవ్వాడు భీష్ముడు.
అప్పుడు శిశుపాలుడు భీష్ముడి మాటలు విని మళ్ళీ విపరీతంగా నిందించి, నువ్వు పెద్ద వెనకాల వందిమాగదుడిలాగా, వందిమాగదుడిలాగా అంటే ఓ బ్యాండ్ మండలాగా తయారయ్యారు మీరందరూ కూడాను, అందుకనే అందుకనే ఈ కృష్ణుని ఊరుకూరుకుని స్తుతిస్తున్నారు అని చెప్పని విపరీతంగా తోలనాడు. అసలు అందరూ కూడా నేను చంపేయాలి అసలు నిన్ను అని చెప్పని, నువ్వు బతకడానికి అనర్హుడివి అని భీష్ముని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే, మీరందరూ నన్ను చంపుతారు, మీరందరూ నాకు గడ్డి పరకతో సమానం అన్నాడు భీష్ముడు. ఆ మాట అనగానే కొంతమంది రాజులకు కోపం వచ్చేసింది. ఇట్లా అందరూ కోపం వస్తున్నప్పుడు అప్పుడు ఏమన్నాడండి ఇంక భీష్ముడు, వీళ్ళందరూ హడావుడి చూసి, అరే మా పూజలు అందుకున్నటువంటి గోవిందుడు యుద్ధానికి రెడీగా ఉన్నాడు, మీలో ఎవరికి చావాలని ఉంటే వాళ్ళ ముందు తొందరగా ముందుకు వచ్చేయండి, చచ్చిపోయి ఆయన ఐక్యమైపోదురు కానీ అన్నాడు భీష్ముడు. శిశుపాలుడు అప్పటికీ తగ్గల, ఇంకా ఇష్టం వచ్చినట్టు తిడుతూనే ఉన్నాడు. అప్పుడు కృష్ణుడు ఆవేశపడకుండా, రాజులారా అందరికీ కూడా అనౌన్స్మెంట్ చేస్తున్నాడు. శిశుపాలుని చంపే ముందు ఒక అనౌన్స్మెంట్ చేశాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ శిశుపాలుడు మా చుట్టమైన మాకు శత్రువు, అనేక అపరాధాలు చేశాడు, నా మేనత్త కొడుకే కూడా మేము ఒకానొక సందర్భంలో ప్రాగ్జ్యోతిషపురానికి నరకాసురుడితో యుద్ధానికి వెళ్ళినప్పుడు ఇతడు ద్వారకా పట్టణాన్ని తగలబెట్టే ప్రయత్నం చేశాడు. అంతేకాకుండా భోజరాజు రైవతక పర్వతం మీద విహరిస్తున్నటువంటి సందర్భంలో అంధకులు భోజులు ఉన్నారు కదా, ఆ భోజులు రాజు ఎవరైతే ఉన్నాడో ఆయన అంధక ఆయన ఆయన రైవతక పర్వతం మీద విహరిస్తూ ఉన్నప్పుడు వాళ్ళలో కొంతమందిని చంపి కొంతమందిని తను బంధించి తన నగరానికి తీసుకెళ్ళాడు, చేది చేది రాజ్యానికి తీసుకెళ్ళిపోయాడు ఈ శిశుపాలుడు. వీడు వీడు సామాన్యుడు అనుకుంటున్నారా మీరు? ఎన్ని తప్పులు చేశాడో తెలుసా మీకు? అశ్వమేధ యాగం కోసం మా తండ్రి గారైనటువంటి వసుదేవుడు విడిచిపెట్టినటువంటి అశ్వాన్ని కూడా వీడు అపహరించాడు. బభ్రుడు సౌవీర దేశానికి వెళ్ళినప్పుడు అతడి భార్యను అపహరించినటువంటి యూజ్లెస్ ఫెలో వీడు, దుర్మార్గుడు వీడు. ఇలా ఎన్నో అకృత్యాలు చేసినటువంటి వాడు ఈ యొక్క శిశుపాలుడు. ఈ అన్ని అకృత్యాలను ఇప్పుడు వీడు తిట్టిన తిట్లు అన్నీ కూడా కేవలం మా మేనత్త యొక్క ముఖం చూసి వీడిని వదిలిపెట్టాను, ఇక అయిపోయింది, వీడి అకౌంట్ పూర్తయింది, వంద తప్పులు దాటిపోయినాయి. మీ అందరి యొక్క సమక్షంలో వీడు ఎలా మాట్లాడారో కూడా మీరు చూశారు. ఏ ఇప్పటితోటి ఏ నూరు అపరాధాలు అయిపోయినాయి కాబట్టి ఇక వెంటనే వీడిని నేను సంహరిస్తున్నాను అని కృష్ణ పరమాత్మ స్మరించగానే అతని చేతిలోకి సుదర్శన చక్రం వచ్చి నిలబడింది. వెంటనే దాంతో ఆ చక్రంతో శిశుపాలుడి శిరస్సును ఖండించాడు. వాడి దేహాన్ని నేల మీద కూలగానే వాడి శరీరంలోంచి ఒక దివ్య తేజస్సు వెలువడి అందరూ చూస్తుండగానే శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరించి ఆయనలో లీనమైపోయింది. అందరూ ఆశ్చర్యపోయారు. శిశుపాలుడు ఎవరు? జయ విజయంలో జయుడి యొక్క జన్మ, మూడో జన్మ అనమాట. దీంతో అతడు ముక్తుడైపోయాడు. ఈ విధంగా జరిగిన తర్వాత rajasuya యాగం పూర్తయిపోయింది. ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకకు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళల్లో కేవలం దుర్యోధనుడు, శకుని మాత్రమే మరి కొద్ది రోజులు అక్కడే ఉండిపోయారు. ఆ తర్వాత ఏం జరిగింది, దుర్యోధన గర్వభంగం ఎలా జరిగింది, తదనంతర పరిణామాల గురించి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. స్వస్తి.